హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను నెల్లూరు జిల్లాలో పెన్నా నది తీరాన జొన్నవాడలో కొలువై ఉన్న శ్రీ మల్లికార్జున స్వామి సహిత కామాక్షి తాయి దేవాలయంకి అయితే వెళ్తున్నాను. ఇది పెన్నా నది ఒడ్డునే ఉంది, అదిగో కనిపిస్తుంది కదా, అక్కడ ఉంటుంది. సో ఇది క్రీస్తు శకం పదకొండు వందల యాభై సంవత్సరంలో నిర్మించారనమాట. అయితే జొన్నవాడ గురించి బ్రహ్మాండ పురాణం అలాగే స్కాంద పురాణంలో కూడా పేర్కొన్నారు. సో ఇప్పుడు అదంతా కూడా వృత్తాంతం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే ఈ జొన్నవాడకి ఎలా చేరుకోవాలో చెప్తాను. ఈ జొన్నవాడకి చేరుకోవాలంటే నెల్లూరు నుంచి ఇది పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రైల్వే స్టేషన్ నుంచి పదిహేను కిలోమీటర్లు, అలాగే నెల్లూరు బస్ స్టాండ్ నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరం. అలాగే తిరుపతికి వచ్చిన వాళ్ళు రావాలనుకుంటే తిరుపతి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి కూడా నూట నలభై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సో అక్కడ నుంచి మనం ఆర్చ్ దగ్గర దించేస్తారు బయట జొన్నవాడ దగ్గర. అక్కడ నుంచి మన లోపలికి రాగానే లెఫ్ట్ సైడ్ మనకి ఇలాగా లాడ్జెస్ ఉంటాయి, సత్రాలు ఉంటాయి, అలాగే అన్నదాన కేంద్రాలు కూడా ఉంటాయి. సో ఎవరికి ఎక్కడ నచ్చితే అక్కడ స్టే చేయొచ్చు రూమ్స్ తీసుకొని. సో చక్కగా రూమ్స్ అయితే ఇస్తారు మనకి. ఆ రూమ్స్ తీసేసుకొని చక్కగా లగేజ్ అది పెట్టేసుకొని మనం రెడీ అవి వెళ్ళొచ్చు అనమాట. మేమైతే ఆర్యవైశ్య సత్రంకి వచ్చాము. అక్కడ రూమ్ వచ్చేసి మనకి రెండు వందల యాభై రూపాయలు, థర్టీ రూపీస్ అదనంగా దేనికో ఛార్జ్ చేశారు అంతే. సో మనకి త్రీ హండ్రెడ్లో మనకి రూమ్ అయితే వచ్చేస్తుంది. సో కూర్చోవడానికి కుర్చీలు అలాంటివి సౌకర్యం, ఇలా కొబ్బరికాయలు అవన్నీ అమ్ముతారు, పూజా ద్రవ్యాలన్నీ మనకు కావాల్సినవి మనం తీసుకోవచ్చు. అమ్మ అయితే పాలు తీసుకుంటున్నారు అభిషేకం కోసమని. కానీ అభిషేకం అనేది కేవలం ఆరు నుంచి ఏడు గంటల వరకు మాత్రమే చేస్తారంట. మేము టికెట్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడ టికెట్ కౌంటర్ దగ్గర అయితే వాళ్ళు చెప్పారు. ఇక్కడ అభిషేకం మరి అయిపోయింది కాబట్టి మేము లేట్గా వెళ్ళాం కాబట్టి పదిన్నర అలా అయింది మేము వెళ్ళేసరికి. సో పక్కన శివలింగం ఉంది, అక్కడ చేసుకోవచ్చు మీరు స్వయంగా మీ చేతులతో మీరు అని చెప్పారు. ఇంకా సరే అని అక్కడ శివయ్యకి చేసుకున్నాము. అంతా ఒకటే కదండి ఎక్కడైనా సరే. సో దేవుడికి దండం పెట్టుకొని ఇంకా కొబ్బరికాయ అలాంటివి మనకి పూజ చేసి అయితే ఇస్తారు, ఇబ్బంది లేదు. సో ఇలా మనకి ఇక్కడ చాలా రకాల అర్చనలు కూడా చేస్తారు. ఆ తోమాల సేవ, వస్త్రాలంకరణ సేవ, సహస్ర దీపాలంకరణ సేవ, చాలా రకాలు ఉన్నాయి. మీరు అక్కడ దేవస్థానంలో ఒకసారి కనుక్కొని చేయించుకోండి. ఖడ్గమాల పూజలని రకరకాలు చేస్తున్నారనమాట. ఒకసారి మీరు అక్కడ కనుక్కుంటే మీకు పూర్తిగా లిస్ట్ వాళ్ళు చెప్తారు. ఇదిగోండి ఇక్కడే లెఫ్ట్ సైడ్ టికెట్ కౌంటర్ ఉంటుంది. అండ్ చూస్తున్నారు కదా, చాలా విశాలంగా చాలా బాగుంటుంది గుడి అయితే. అండ్ ఇక్కడ ఓపెన్ ప్లేస్లో నైట్ టైం నిద్ర కూడా చేస్తుంటారు. అవన్నీ నేను వీడియోలో తర్వాత చెప్ ప్రస్తావిస్తాను మీకు. ముందు మనం ఇప్పుడైతే జొన్నవాడ యొక్క విశిష్టత తెలుసుకుందాం. ఒకసారి కశ్యప ప్రజాపతి యజ్ఞం చేయాలని అనుకుంటారనమాట. అయితే భారతదేశంలో దక్షిణ భాగంలో ఉన్న స్థలం కోసం వెతకడం స్టార్ట్ చేస్తారు. అంతలో అతనికి పెన్నా నది ఒడ్డున ఉత్తర తీరాన ఒక రజతగిరి ఉంటుందన్నమాట. అక్కడికి చేరుకుంటారు. అక్కడే యజ్ఞం చేయాలని అతను ఇంకా డిసైడ్ అయిపోతారనమాట. చూసి అతనికి బాగా నచ్చుతుంది ఆ స్థలం. సో కశ్యపుడు యజ్ఞం చేయడానికి మూడు యజ్ఞగుండాలని స్థాపిస్తారనమాట. దశనాగ్ని, అహనాని అగ్ని, ఆరస్పత్యాగ్ని అనేసి మూడు గుండాలని స్థాపిస్తారు. అప్పుడు శివుడు కశ్యపుడి యజ్ఞాన్ని చూసి చాలా సంతోషిస్తారనమాట. అలాగే యజ్ఞగుండం నుండి లింగాకారంలో బయటకు వస్తారు అప్పుడు. సో స్వయంభూ శివలింగం ఉంటుంది మనకి లోపల గర్భగుడిలో ఉండే లింగం అన్నమాట. సో చాలా శక్తివంతమైంది. అలాగే స్కాంద పురాణంలో యజ్ఞం జరిగే ప్రదేశాన్ని జన్నడ అని పిలుస్తారనమాట. జన్న అంటే యజ్ఞ, వాడ అంటే స్థలం అని. సో జన్న జన్నవాడ అని పిలిచేవాళ్ళు. అదే ఇప్పుడు కాలానుగుణంగా మనకి ఇప్పుడు జొన్నవాడ అని పిలుస్తున్నారు అనమాట. సో పార్వతీదేవి శివుణ్ణి వెతుక్కుంటూ జొన్నవాడకి చేరుకుంటారనమాట. అయితే అప్పుడు శివుడు నువ్వు ఈ ప్రదేశంలోనే ఉండు అనేసి అమ్మవారిని కోరుకుంటారు. అతని అభ్యర్థనపై అప్పుడు అమ్మవారు స్వయంగా ప్రత్యక్షమై పెన్నా నదిలో నివసించడం ప్రారంభించారు. అయితే ఒకరోజు అమ్మవారు మత్స్యకారుల చేపల వలలో చిక్కుకుంటారనమాట, అంటే విగ్రహ రూపంలో. అప్పుడు వాళ్ళకి ఆ విగ్రహం దొరకగానే చూసి అమ్మవారికి దండం పెట్టుకొని ఆ ఒడ్డునే పెట్టేసి నార్మల్గా వాళ్ళు పూజ చేసుకుంటూ ఉండేవాళ్ళు అనమాట. పూజిస్తుండేవాళ్ళు అమ్మవారిని, చక్కగా మొక్కుకునేవాళ్ళు. తర్వాత కొద్ది కాలం తర్వాత నాలుగవ శతాబ్దంలో ఆది శంకరాచార్యులు వారు కైలాసగిరికి వెళ్తుండేటప్పుడు ఈ విగ్రహం పార్వతీదేవి యొక్క అభివ్యక్తి అని కనుక్కొని అప్పుడు ఆలయంలో ఉన్న శివలింగం, అంటే శివుడు ఉన్నారు కదా ముందుగా ప్రతిష్ఠించారు, ఆ శివుడితో పాటు ఈ అమ్మవారి విగ్రహాన్ని కూడా అక్కడే పక్కన ప్రతిష్ఠించారు. సో ఇప్పుడు మనం గర్భగుడిలో అమ్మవారిని అయ్యవారిని ఇద్దరిని పక్క పక్కన చక్కగా మనం వీక్షించవచ్చు. సో ఆలయానికి సమీపంలోనే మనకి కశ్యప తీర్థం అని పిలువబడే ఒక సరస్సు కూడా ఉంటుంది. అక్కడ ఎవరు స్నానం చేస్తారో వారు ప్రస్తుత జన్మ, అంటే ఈ జన్మలో మనం చేసుకున్న పాపాల నుంచి విముక్తి పొందొచ్చని ఒక విశ్వాసం అయితే ఉంది అక్కడ. ఇప్పుడు మీకు అన్నదానం వాటి గురించి మొత్తం డీటెయిల్స్ ఇస్తాను. ఇక్కడేనండి అన్నదానం నిర్వహిస్తారు. ఆ లెఫ్ట్ సైడ్ టేబుల్ దగ్గర మనం తంబు వేయాలి. ఇప్పుడు అమ్మ నించుంది కదా అక్కడ. ఈ లోపు మీకు ఇక్కడ చూపిస్తున్నాను. అదేనండి ఆ నది ఒడ్డు అవతల ఉంది. అండ్ ఇక్కడ వాష్రూమ్స్ అయితే ఉన్నాయి. ఎవరైనా వెళ్ళాలనుకుంటే చక్కగా వెళ్ళొచ్చు. ఇదిగోండి, ఇది అన్నప్రసాద కేంద్రము. దీని ఎదురుగ్గా టెంపుల్ ఎదురుగ్గానే ముందునే మనకి లెఫ్ట్ సైడ్ అన్నదాన కేంద్రం ఉంటుంది. రైట్ సైడ్ మనకి కౌంటర్ ఉంటుంది. అక్కడ ఎవరైనా విరాళాలు ఇవ్వాలనుకుంటే చక్కగా ఎంతైనా మనకు తోచింది మనం ఇవ్వచ్చు. ఇచ్చేసిన తర్వాత అక్కడ లైన్లో నించుంటే మనకి పన్నెండు గంటలకి అన్నదానం స్టార్ట్ చేస్తారు. మాకు ఇంకా కొంచెం టైం ఉందని అందాక గుడిలో ఆవరణలో కాసేపు విశ్రాంతి తీసుకుంటూ అలాగా అమ్మవారిని తలుచుకుందామని లోపలికి వచ్చాము. కరెక్ట్గా అప్పుడే అమ్మవారికి కళ్యాణం పూర్తి చేసి ఇంకా లోపలికి తీసుకెళ్తున్నారు అమ్మవారిని. సో ఇంకా అక్కడికి వెళ్ళి మేము కూడా దర్శనం చేసుకున్నాము. అమ్మ నేను వెళ్ళి దండం పెట్టుకున్నాము. అదిగోండి ఇంకా అక్కడ మంటపంలోకి తీసుకువెళ్ళి పెట్టేస్తారు అమ్మవారిని. ప్రతిరోజు ఇక్కడ నిత్యం కళ్యాణం చేస్తుంటారు. ఎవరైనా చేయించుకోదలుచుకుంటే చక్కగా చేయించుకోవచ్చు. అలా కాసేపు కూర్చొని దైవనామస్మరణ చేసుకున్నాం. ఈలోపు పన్నెండు అయిపోయింది. ఇదిగోండి మళ్ళీ అక్కడికి వచ్చేసాము. టెంపుల్ ముందేనండి మనకి లెఫ్ట్ సైడ్ పెడతారు. అదిగోండి అలా చక్కగా తంబ ఏం చేసుకొని మనకైతే భోజనంకి లోపలికి పంపించేస్తారు. ఆ లైన్లో అలా నడుచుకొని వెళ్ళిపోతే ఇంకా మనకి కూర్చోవచ్చు చక్కగా, విశాలంగా బాగుంది.
చక్కగా కమ్మటి భోజనం అయితే వడ్డించారు. చాలా వేడి వేడిగా ఉన్నాయి అన్నీ కూడాను, ఫ్రెష్గా తయారు చేసి చాలా వేడిగా పొగలు కక్కుతున్నాయి భోజనం అయితే. మాకైతే మినప్పప్పు టమాటా కాంబినేషన్లో పచ్చడి పెట్టారు, చాలా బాగుంది. అరటికాయ వేపుడు, వేడివేడి అన్నం, అలాగే సాంబార్ నిండా కూరగాయ ముక్కలు అయితే ఉన్నాయి, ఎంత కావాలంటే అంత పెడుతున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా గుడిలో రాత్రిపూట నిద్ర చేయడానికి చాలా మంది ఉవ్విళ్ళు ఊరుతారు. ఎందుకంటే ఆ ప్రెగ్నెన్సీ ఇష్యూ, ఉద్యోగాల గురించి కానీ ఏదైనా మ్యారేజ్ అవ్వడం కోసమైనా ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే గుడిలో నిద్ర చేస్తారనమాట. సో ముందుగా వాళ్ళకి నచ్చిన ప్లేస్ వాళ్ళు రిజర్వ్ చేసేసి పెట్టేసుకొని ఆ చేపలు అలాంటివి పర్చేసుకొని పడుకుంటారు. మనకి చేపలు అవి మనం క్యారీ చేసుకోకపోయినా కూడా ఆ గుడికి ఎదురుగ్గా రైట్ సైడ్ ఒక టిఫిన్ షాప్ అయితే ఉంది, ఇదిగోండి. ఇక్కడ మనకి చేపలు రెంట్కి అయితే ఇస్తారు, థర్టీ రూపీస్ అనమాట. అయితే హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు, కానీ మరుసటి రోజు మనం చేప రిటర్న్ ఇచ్చినప్పుడు సెవెంటీ ఇచ్చేస్తారనమాట. సో ఆ రకంగా మనం తీసుకొని నిద్ర చేయొచ్చు. అమ్మవారి కల్లో కనిపించి మన సమస్యలకు పరిష్కారం చెప్తారని ఇక్కడైతే విశ్వాసం. సో ఇదండి వీడియో. సో ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఎవరికైనా హెల్ప్ఫుల్ అవుతుందని భావిస్తే ఖచ్చితంగా షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని ఇలాంటి మంచి వీడియోస్ కోసం. నమస్కారం.